ఆహా, అమ్మో, అయ్య బాబోయ్,
ఎవరనుకుంటున్నాను? ఈ మురళీధర్లో సనపలందరూ మావాలే.
అమ్మో,
సనపల వరప్రసాద్ చెప్పు కొట్టించేస్తాను నేను.
నమస్కారం బాబు.
షటప్!
అమ్మో,
ఏమనుకుంటున్నావు? మామూలుగా కనబడుతున్నానేమో, పైకి కనిపించేంత నెమ్మది మంచోడు కాదు నేను. అయ్యో లత్తప్ప, ఏంటి అలా నోరు మూసుకొని ఉండిపోయా?
నోర్మయ్య అన్నారు కదండి, నేనేమన్నాను? నన్ను నోర్మయ్యమన్నారు.
ఏంటి నిన్ను నేను నోరు మూయి అన్నానా? చోరీ లత్తప్ప, చోరీ చోరీ. ఈ అదవ మూటలకి ఇంగ్లీష్ రాదు కాబోలు. లత్తప్ప, నేను నోరు మీద సెటప్ అన్నది నిన్ను కాదు, అడుగు వాడిని.
బాబు మరి
లత్తప్ప, ఎవడాడు ఆ దోరబంధం దగ్గర ఉన్నాడు? ఎవడాడు?
వాడొక డోపర్ ముండా కొడుకండి.
డోపురం ఉండా కొడుక.
ఆ డోపర్ వాడు
డోపురం వాడు అంటే ఎవడు?
మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకింటికి, రంగనాయకింటికి వచ్చేవాడిని మా ఇంటికి మార్చేవాడు.
ఓ, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అన్నమాట.
అవునవును అవును.
మంచిదే లత్తప్ప. ఆడ అదే బిజినెస్, ఇంకా ఏమైనా బిజినెస్ ఉందా?
అమ్మో, వాడొక పెద్ద రౌడీ అండి
లత్తప్ప,
బాబు.
రౌడీ అంటున్నావు అంటే గట్టిగా కొట్టేవాడా లేకపోతే లైట్గా తిట్టేవాడా?
రౌడీ ఎందుకు తిడతాడండి? గట్టిగా ఎర్రగొడతాడండి.
గట్టిగా ఎరగొడతాడా? లత్తప్ప, ఇప్పటి వరకు ఎంతమందిని కొట్టుంటాడు?
లెక్క పెట్టలేను కానీ ఒక ఆరుగురిని కొట్టాడండి.
ఆరుగురిని కొట్టాడా? లత్తప్ప, ఆరుగురిని అప్పుడప్పుడు కొట్టాడా, ఒకేసారి కొట్టాడా?
ఆరుగురిని ఒకేసారి ఎత్తించి ఎదించకుండా పీమని కొట్టాడు.
వాళ్ళందరూ నిద్రపోతున్నప్పుడు కొట్టాడా, నిలబడి ఉన్నప్పుడు కొట్టాడా?
అమ్మ వీడి అనుమానాలు బంగారం కానీ బాబు.
డౌట్స్ డౌట్స్ లత్తప్ప, డౌట్స్.
నిద్రపోయే వాళ్ళని కొడితే పాపం అండి. అలాంటి పాపం పనులు చేయడు. పడుకున్న వాళ్ళనే రౌడీ అని చెప్తే ఎరగ తీసి కొట్టేసేవాడు బాబు.
లత్తప్ప, అయితే ఇప్పుడు ఆ ప్రమాదాన్ని నుంచి బయటపడే మార్గమేమి లేదంటావా?
లేకేమండి, ఒక పది రూపాయల నోటు అడిగాని ముఖాన్ని కొట్టేసామంటే పది మాసాలు మీ జోలికి రాడు.
మనలో మనమాట తొమ్మిదిన్నర ఇస్తే పుచ్చుకోడా? Doubts doubts.
చూశారు, కోటి రూపాయలు ఇచ్చి కొనాలంటే అలాంటి బుర్రని. చూసారు, వాడు ఏమైనా సామాన్యమైన వాడు అనుకున్నారా? పదహారు నాల నికార్సైన కచ్చి రౌడీ అండి.
లత్తప్ప, అయితే ఆడితో మనకంత ప్రమాదం లేదు.
ఏమండి మరి ఎవడు వీడు?
ఈడు ఆడు కాదు, ఆడు రిక్షా ఓడు.
రిక్షా వాడితో మీ పోటీ వారికి తగువేమిటి?
మా బోటు వాడికి తగువేటంటే అక్కడ వచ్చిన పరిస్థితి అలాంటిది మరి.
ఏమైంది?
లత్తప్ప, నేను ఎప్పటి నుంచో మీ ఇంటికి రావాలని ఎదురు చూస్తున్నానా.
అప్పటి నుంచి అనుకుంటే వెంటనే వచ్చేయాలి కదా.
వచ్చేయాలంటే గేటు దగ్గర మా బాబు డాబర్మైన కుక్కలాగా ఉన్నాడు. ఆడిని తప్పించుకొని రావాలంటే అయ్యే తరమా
ఓహో, తండ్రి చాటు బిడ్డ ఒకటి.
మరేటనుకున్నాం. అయితే ఏటో ఇవాళ రావడానికి కాస్త అవకాశం దొరికింది.
మంచిది మంచిది
దొరికిందే తడుగా మంచి కండువా సాలువా గీలువా అన్ని వేసుకొని టిప్పుడప్పుడు బయలుదేరిపోయాను.
మంచిది మంచిది.
ఇలా బయటకు అడుగెట్టానా, ఎదరో ఆటో వాడు కలిశాడు.
ఆహా.
ఏ అబ్బాయి ఆటోవాడు ఆటోవాడు శ్రీహరి కుమార్ ఇంటికి వెళ్దాం వస్తావా అని అడిగాను. దానికాడు అంటాడు కదా, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ వద్దు నాన్న, మన లోకల్గా మ్యూజిక్ పెట్టుకుందాం. ఇద్దరిని హైదరాబాద్ నుండి మా రప్పించాం, ఇద్దరిని లోకల్గా రప్పించాం. అయ్యా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ వద్దు, అది బాగుంది ఇప్పుడు.
సరిపోయింది.
దానికి ఆటో వాడు అంటాడు, నేను ఇప్పుడే ఆ కాలనీ నుండి ఇంటికి వచ్చానండి, మొత్తం ఆయిల్ అంతా అయిపోయింది అన్నాడు.
అయితే ఏం చేశారు?
మరి మంచి ఉద్దేశం మీద బయలుదేరాను కదా, వెనక్కి వెళ్ళిపోలేము. మరో పది అడుగులు ముందుకేసాను.
అలా ముందుకు వెళ్ళిపోకండి, పడిపోతారు.
ఆరు అడుగులు గ్యాప్ ఉంది.
చెప్పండి.
అక్కడ ఒక రిక్షా వాడు కనిపించాడు.
ఆహా.
ఏ అబ్బాయి రిక్షా అబ్బాయి రిక్షా అబ్బాయి శ్రీహరి కుమారి స్ట్రీట్కి వెళ్దాం వస్తావా అని అడిగాను.
ఆహా.
ఏ దానికి వాడు అన్నాడు, పటాల పది రూపాయలు అడిగాడు.
పది రూపాయలు ఈ రోజుల్లో పెద్ద విషయం కాదు. మీరేమన్నారో చెప్పారు కాదు.
పావలా ఇస్తానన్నాను.
వాడు ఎంత అడిగాడు?
పది రూపాయలు అడిగాడు, పావలా ఇస్తానన్నాను.
మీరేమన్నారు? పది రూపాయలు ఎక్కడ, పావలా ఎక్కడ చెప్పండి అసలు.
మరి ఆ పది రూపాయలకైనా పునాదుల్లో పావలా నుంచే కదండి మొదలవుతుంది.
అమ్మో నిజమేనండి. ఆహా, మరి ఏం చేశారు?
మరేంటి అనుకున్నాం. ఏం చేస్తానండి, ఆడు చెప్పింది నేనెన్నో, నేను చెప్పింది ఆడండు, అయినా ఇద్దరు ఒక తెగ. అయినా లాగి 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 బేరంలో తప్ప
ఏం లాగారండి? ఎంతవరకు వచ్చింది?
మూడున్నరకు ఒప్పందం కుదిరింది.
ఒప్పందం కుదిరిన తర్వాత కూడా తగులాడతారండి?
ఒప్పందం కుదుర్చుకున్నావా? ఆ తీరమోసం రిక్షా ఎక్కించాడా? సరిగ్గా ఈ మాలధరం అప్పులోకి వచ్చి, ఏమండి సుబ్బారావు గారు సుబ్బారావు గారు దిగిపోండి అన్నాడు.
ఏ
కాస్త బరువు ఎక్కువ ఉన్నానట.
సామాజికంగా ఉన్నారండి మీరు, బరువుగా ఉన్నారేమో దిగిపోమన్నాడు, కాస్త ఎక్కువ డబ్బులు ఇమ్మన్నాడు.
ఏమండి మనలో మనమాట, మనిషిని చూసినప్పుడే బరువు అంచనా వేసుకొని ఎక్కించుకోవాలి కదా. మరి ఆ అంచనా లేకుండా ఎక్కిన తర్వాత కొంత దూరం తొక్కిన తర్వాత సుబ్బారావు గారు దిగిపోండి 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 అంటే, ఏమండి అయ్యా మధ్యలో దిగిపోవడం మన తరమా?
చూడండి వాడు ఏమడిగాడు, ఒక అర్ధ రూపాయి డబ్బులు అడిగాడు. అర్ధ రూపాయి డబ్బులు వాడి ముఖాన్ని కొట్టేస్తే మీ సొమ్ము ఏం పోయిందండి?
అవును మరి, ఈ ఎదవ మండల సొమ్మేం పోయింది, పోయింది మాది కాదు.
అయినా మీకు డబ్బు అంటే అంత లెక్కలేదు కాబట్టే ఎదముండ్లు పోయేటప్పుడు చందాలు వేసుకొని తగలడతారండి.
మరి వీళ్ళకి అందపు చెక్కలతోని అగరబత్తీలతో తగలడతారేమో.
అది మా అదృష్టం. మరి
ఏం చేస్తాం, ఇది మా దురదృష్టం. రండి బాబు, మా ఇంటికి వచ్చారు, దయచేయండి దయచేయండి.
ఆ ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రావేటి లత్తప్ప?
దయచేయండి దయచేయండి దయచేయండి.
బాగుంది, ఇల్లంతా బాగుంది లత్తప్ప.
మరే మరే
ఆహా, మూడు గదులు, మూడు గదులు కట్టించే ఎవరెవరికి?
అవునండి, అదే మేము ముగ్గురున్నాం కదండి, మూడు వేరు వేరు గదులు కట్టించుకుంటే చాలా మంచిదండి.
ఓహో, వేరు వేరు గదులు ఉండాలి అంటే ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు డిస్టర్బెన్స్ లేకుండా.
అవునండి అవునండి అవునండి, మంచిదండి.
బాగుంది. మరి ఇంటి ప్లాన్ ఎవరు గీశారు?
ఆ ప్లాను ఎవరో గీశారండి మహానుభావులు.
మహానుభావుడు.
అవునండి, పయ్యూరు పెద్దాపురం నుంచి గీశారండి.
ఈ ఊరేనా లేదా పయ్యూరా? ఓహో, పెద్దాపురం నుంచి.
అంతేనండి.
కాదు, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా లేదా మీరే వెళ్ళి గీయించుకున్నారా?
లేదండి, కబురు పెట్టగానే వచ్చి చూసి గీసి పోయారండి మహానుభావులు.
అవును, మీరు కబురు పెడితే ఒక పెద్దాపురం ఏంటి పాకిస్తాన్ నిన్ను వచ్చినా ఎవడైనా వచ్చి గీసుకుపోతాడు.
ఆ
అత్తప్ప, మరి ఆ గది ఎవరిది?
బాబు,
తాళం వేసింది.
మా చిన్నమ్మాయి చిత్రదండి.
మరి తాళం వేసింది, ఓపెనింగ్ అవ్వలేదా?
మూఢం అండి, మూఢం పోగానే ఓపెన్ చేయించేస్తాం.
ఓ మంచి మూడం బాగానే నాకు కబురెట్టే నేను వెళ్ళి ఓపెన్ చేసేస్తాను.
అమ్మో, ఆ గది ఓపెనింగ్ ఎప్పుడో మహానుభావులు బయట పెట్టేశారండి.
ఎవరో మా ఊర్లో మంచి నాయకుడు ఉన్నాడు లత్తప్ప,
అయ్యి బాబు, ఈ నాయకుల గురించి వద్దండి బాబు, వద్దండి.
వద్దంటావా? మరి ఈ గది ఎవరిది?
మా పెద్దమ్మాయి చింతామణి గది.
ఏడు చింతాలు, ఏడు చింతాలంటే మా డార్లింగ్, మా ఫియాన్సీ.
అవునండి. ఆహా,
లత్తప్ప, ఒక్కసారి అలా గదిలోకి వెళ్ళి వచ్చేస్తాను,
వెళ్ళొచ్చేయండి, మరెందుకు ఆలస్యం.
వేసుకోండి మరి. లత్తప్ప, కాదు ఎలా పెట్టానా లేదో కాలు కాలు ఓ జిల్లు ఒళ్ళంతా లాగేసింది.
ఏమైందండి? అవునవును, మరి లాగదండి.
ఏ
కష్టార్జితంతో ఒక్క గది మాత్రమే ఏసీ చేయించాను బాబు.
ఒక్క కదా హాలంతా చేయించలేకపోయావా?
మీ దయుంటే మీ దయుంటే ఇల్లంతా ఏసీ చేయించేస్తాను
ఏ నా దయ ఉంటే దీని ఇల్లంతా ఏసీ చేయించాలంటే నేను గోసెట్టుకొని పోవాలి తర్వాత. సరే కానీ ఈ గది ఏముంది లత్తప్ప?
బాబు. ఇది నాదేనండి.
ఆ గది ఒకసారి వెళ్ళొచ్చేనా?
అవునండి. వద్దండి, వద్దు బాబు.
ఒక్కసారి
అయితే వెళ్ళండి.
లత్తప్ప, ఏడి గదిలో అడిగెట్టగానే అంత గొప్ప కంపు.
మరి ఏమనుకున్నారు, వాడకంలో లేకపోతే అలాగే ఉంటుంది కానీ దులిపించుకోవాలి.
మరి ఏదో దులిపించుకోవాలి కదా.
కానీ మీ దగ్గర సిగ్గుమాలింది ఉందేమిటి?
ఏంటి సిగ్గుమాలింది లేకుండా ఇక్కడికి వచ్చేస్తాం ఏంటి?
కాదు, సిగ్గుమాలిందంటే చుట్ట ముక్క.
లత్తప్ప, నువ్వు ఇంకా చుట్టలు తాగుతున్నావా?
అయ్యో, పెద్ద ముండని అలవాటు అయిపోయింది బాబు.
చుట్టలు తాగితే ఎర్ర దొండపండ్లు నీ పెదాలు పాడైపోవు.
నా పదాల గురించి ఆలోచించేవాళ్ళు, దాని గురించి
అలాగనగ లత్తప్ప, ఆ పెదాల మీద ఆశ పెట్టుకుని మురళీనగర్లో ఎంతమంది ఉన్నారో పాపం.
కాదు, సిగ్గుమాలింది లేదు కానీ సిరిగట్టు ఉంది, కావాలా?
వద్దు బాబు, మీ చేత డబ్బులు పడేయండి, సిగ్గుమాలింది కొనుక్కుంటాను.
డబ్బులు పడేయాలా?
అంతే.
దిక్కుమాల మొండలు ఇంటి రాగానే మొదలెట్టారండి. ఏ ఏటా ఉండండి ఉండండి, మరి రావద్దా?
దయచేయండి బాబు, దయచేయండి, దయచేయండి. ఏమిటి
ఎంతమో పది పైసలు ఇస్తాను, ఏదైనా కొనుక్కో.
ఏమిటి బాబు గారి రతనాల చేత్తో ముష్టి పది పైసలు ఇస్తారా?
మరి ఎంత కావాలేంటి?
తులం పడితే గానీ మాకు ఫలం దక్కదు, దయచేయండి.
రూపాయి పడాలా?
మరే తీయండి, త్వరగా తీయండి. ఏంటి అలాగా పళ్ళు పళ్ళు రాలిపోతాయి, పళ్ళు ఊడిపోతాయండి.
ఎదవ పళ్ళు పళ్ళు ఊడిపోతే ఊడిపోయిన పళ్ళు మళ్ళీ కట్టించుకోవచ్చు. ఈ రూపాయికి గాడి ఉంది కదా, ఇంకోటి అతుకుపోయిందేమోనని.
అయ్యయ్యో, రూపాయి ఇలా దయచేయండి, ఒక్క రూపాయి ఇలా దయచేయండి. బాబు గారి రతనాల చేత్తో రూపాయి.
ఇక్కడికి రాగానే పడింది నాకు పాపాయి. లత్తప్ప, నీకు రూపాయి ఇచ్చాను.
బాబు రూపాయి.